హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగులకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిల్లో భారీ కదలిక అయితే ఏర్పడడం జరిగిందండి. ముఖ్యంగా కొన్ని రకాలైనటువంటి పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతున్నాయి. ఇంకా ఏ బకాయిలు జమ అవుతున్నాయి, ఇంకా ఏ బకాయిలు జమ కావాల్సిందన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల్లో కదలిక అయితే రావటం జరిగిందండి. విద్యాశాఖ నందు ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమంకు హాజరైనటువంటి ఉపాధ్యాయులకు ఇంకా రావాల్సినటువంటి డిఏ మరియు టీఏ బకాయిలు అయితే క్రెడిట్ అవుతూ ఉన్నాయండి. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించిన సరెండర్ లీవ్ 1,00,000 రూపాయల లోపు ఉన్న వారికి కూడా పేమెంట్ అయితే జరుగుతుందండి. అంటే తక్కువ అమౌంట్ ఉన్న వారికి అయితే వారి యొక్క ఖాతాలో అయితే ఎస్ఎల్కి సంబంధించి కూడా జమ అవుతుంది. ఇక ఏపీ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి సరెండర్ లీవ్ కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. త్వరలో వారికి కూడా అంటే మే 2022 నుంచి కూడా కొందరికైతే జమ అయ్యాయి. జూన్లో కొంతమందికి అయితే జమ కావడం అయితే జరిగింది. చాలా పెండింగ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వాటిలో అంటే లక్షలోపు ఉన్న బిల్లులు మాత్రమే అయితే జమ అవుతున్నాయి. ఇక పెన్షన్ల బిల్లులకు సంబంధించి కూడా కదలిక అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా వారికి గ్రాట్యుటీ అమౌంట్ కూడా జమ అవుతుంది. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా పెన్షనర్స్కి జమ అవుతున్నాయి, గమనించాలి. ఇంకా పెండింగ్ బిల్లులు జరిగేటువంటి ఖాతాలు గమనించినట్లయితే 3007 కోట్లు అండి. కొన్ని పేమెంట్ అయ్యాయి, ఇంకా కొన్ని పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి 2018 జూలై జనవరి డిఏలు బకాయిలు చెల్లించకుండానే జీతాల నుంచి ఆదాయ పన్ను మినహాయించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఉద్యోగులు అయితే విమర్శిస్తున్నారు. ఇక 2022 జనవరి 2.73% పెరుగుదల అయితే పెరిగింది. దీనికి సంబంధించిన 18 నెలల అరియర్స్ అయితే 3 ఇన్స్టాల్మెంట్స్తో చెల్లిస్తామని చెప్పినప్పటికీ కూడా, దీనికి సంబంధించిన జీవో విడుదలైనప్పటికీ కూడా ఒకరికి కూడా ఒక 1 రూపీ కూడా జమ కాని పరిస్థితి అయితే ఉంది. వీటికి సంబంధించి కూడా చెల్లింపులు అయితే జరగాల్సి ఉంది. ఇక కదలిక వచ్చిన పెండింగ్ బిల్లులు కనుక ఒకసారి గమనించినట్లయితే 2022 జూలై జనవరిలో రావాల్సినటువంటి డిఏలు మంజూరు కావాల్సి అయితే ఉందండి. ఇక 11వ పిఆర్సీ డిఏ మరియు డిఆర్ అరియర్లు వాయిదాల పద్ధతిని 4 సంవత్సరాలు అయితే చెల్లిస్తామని చెప్పారు. ఇక పిఆర్సీ బకాయిలు, ఈ బకాయిలు వచ్చే 4 సంవత్సరాలు అయితే పూర్తిగా చెల్లింపులు జరగాల్సి ఉంది. పెండింగ్ బిల్లులు అన్నీ కూడా అప్రూవల్ అయితే పొంది గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. ముందుగా అవన్నీ కూడా బిల్ not approval అయితే ఉన్న బిల్లులన్నీ కూడా కదలిక అయితే వచ్చి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయి.
ఇక ఎస్ఎల్ పెండింగ్ బిల్లులు ఇంకా కోట్లు అంటే చాలా కోట్ల రూపాయలు అయితే రావాల్సింది. ముఖ్యంగా ఈ సెప్టెంబర్లోపు కొన్ని బిల్లులు అయితే జమ కావచ్చండి. ఎందుకంటే ఇప్పుడు లక్షలోపు ఉన్న వారికి అయితే జమ అవుతున్నాయి కాబట్టి కొంచెం తక్కువ అమౌంట్ ఉన్న వారందరికీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతవరకు జమ అయినటువంటి బిల్లులు కనుక చూసినట్లయితే పోలీస్ వారికి ఎస్ఎల్స్ బిల్లులు అయితే జమ అయ్యాయండి. ఇక ఎంప్లాయీస్ జీపీఎఫ్ లోన్స్, కొంతమందికి ఏపీజీఎల్ఐ లోన్స్, పెన్షనర్లకి జిఐఎస్, పెన్షన్ల గ్రాట్యుటీ కూడా జమ అయిందండి. ఏపీఎస్ఆర్టీసీ వారి మెడికల్ బిల్లులు తాజాగా పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఉత్తర్వులు కూడా ఇవ్వటం అయితే జరిగిందండి. ఎంప్లాయీస్ పెన్షన్ల మెడికల్ బిల్లులు, పోలీస్ శాఖ వారి టీఏ బిల్స్, పెన్షన్ల ఎస్ఎల్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ స్లీపింగ్ బిల్లులు, అదేవిధంగా ఎంప్లాయీస్ సంబంధించి వారి వారి అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. పెండింగ్ బిల్లులో కదలిక అయితే ఇంకా రావాల్సి అయితే ఉందండి. ఇవి కొంతవరకు మాత్రమే జమ అయ్యాయి, ఇంకా కదలిక అయితే రావాల్సి ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా జమ కావాల్సిన బిల్లులు కనుక ఒకసారి గమనించినట్లయితే ఎస్ఎల్స్, ఏపీజీఎల్ఐ, టీఏ, ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్స్ బిల్లులు, పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, టీచర్స్ సరెండర్ లీవ్ బిల్లులు, పెన్షనర్ల ఎస్ఎల్ సరెండర్ లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు, ఇక పెన్షనర్లకు సంబంధించి పిఆర్సీ అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈ యొక్క ఎస్ఎల్స్ అయితే జమ కావడం అయితే జరిగింది. ఇక జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ పేమెంట్ కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఇక ముఖ్యంగా డిఏడిఆర్ అరియర్స్ కూడా జమ కావాల్సి అయితే ఉంది ఉద్యోగులకు సంబంధించి కానీ పెన్షన్లకు సంబంధించి కానీ. మొత్తానికైతే తక్కువ అమౌంట్ ఉన్న బిల్లులు అయితే ఇప్పుడు జమ అవుతున్నాయి అనేది అయితే ఒక అప్డేట్ అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.